హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. Previous వీడియోస్లో ఎన్జీ గ్రూప్ మీట్ అయ్యేటప్పుడు కొన్ని రకాల సీడ్స్ తీసుకొచ్చాను కదండి. అవి ఎలా నాటానో మీకు చూపించాను కదా. నా దగ్గర ఉన్న కొన్ని సీడ్స్ కూడా నాటానండి. ఇవి కూడా మొక్కలు వచ్చాయి చూడండి, ఎంత బాగా వచ్చాయో మొక్కలైతే. వేసిన విత్తనాలన్నీ కూడా మొక్కలు వచ్చాయండి. మొక్కలు కూడా మీకు ముందు వీడియోస్లో చూపించాను. అయితే కొన్ని రకాల మొక్కలు అయితే నేను ఆల్రెడీ నాటేశానండి. ఈరోజు అయితే కొన్ని రకాల మొక్కలు నాటుతామని ఈరోజు వీడియో తీస్తున్నాను. మొన్న అయితే నాటినప్పుడు వీడియో తీయలేదండి. ఈరోజు ఎలాగ నాటుతున్నాను కదా అని చెప్పి వీడియో తీస్తున్నాను. మనం ఏదైనా నారు చాలా జాగ్రత్తగా తీయాలండి. మనం సీడ్లింగ్ ట్రేలోని కాదు కదా వేసింది, ఒకే టబ్లో వేసాను కదా నేను. చాలా జాగ్రత్తగా ఏదైనా టూల్ తోటి జాగ్రత్తగా తీయాలి. అలాగే ముందు మట్టిని మాత్రం వాటర్తో తడిపే తీయాలండి. తడిపి చక్కగా ఒక టూల్ తోటి సైడ్కి మొత్తం అంతా లూజ్ చేసి మట్టిని అప్పుడు మనం తీస్తే వేర్లు తెక్కకుండా చాలా నీట్గా వస్తాయి. ఆల్రెడీ కొన్ని మొక్కలైతే తీసేసామండి, ఎండిపోయాయి. అవన్నీ తీసేసి కొన్ని టబ్స్లో అయితే కొన్ని రకాల మొక్కలైతే నాటాము. ఇది పాటింగ్ మిక్సింగ్ ఏమీ చేయలేదండి. మొత్తం పాత వీడియోస్లో మీకు చూపించాను కదా ప్రీవియస్ వీడియోస్లో. మట్టి, ఎరువు అండ్ కిచెన్ వేస్టేజ్ కొద్దిగా ఉంటే అది, వేపపిండి అండి. పాటింగ్ మిక్సింగ్ అయితే అదే. మొక్కలు నాటిన తర్వాత మనం కంపల్సరీగా ఏదైనా సపోర్ట్ ఇవ్వాలండి. ఇలా కొబ్బరి తాళ్ళతోటి మనం మనకి వీలైనట్టు మనం సపోర్టు మొక్కకి ఇస్తే చక్కగా చాలా వేగంగా పాకుతుందండి. అలాగే మట్టికి మనం ఇలా ఆకులు టచ్ అవ్వకుండా ఒక 4-5 ఆకులు అయితే తీసేయాలండి. ఎందుకంటే మనం మట్టి లూజ్ చేసుకోవడానికైనా, మళ్ళీ మనం ఎరువులు ఏమైనా ఇస్తుంటాం కదా, అవి వేయడానికైనా ఈజీగా ఉంటుంది. ఆకులు కూడా వాటర్ మట్టి అంతా తగలకుండా ఉంటుందండి. అలా ఒక 4-5 ఆకులు అయితే తీసేయాలి. ఇంకా బీర మొక్కలు ఉన్నాయి, అలాగే ఆనప అన్నీ ఉన్నాయండి. కొన్ని రకాలైతే వెయ్యాలి. ఇదైతే ఆనపకాయ మొక్కలండి, చాలా బాగా గ్రో అయ్యాయి. ఈ అన్ని సీడ్స్నండి, ఎన్జీ గ్రూప్లో తెచ్చిన సీడ్స్ అయితే అన్నీ కూడా గ్రో అయ్యాయి. నేను బయట కొన్న సీడ్స్ అయితే కొన్ని జర్మినేషన్ అయ్యాయి, కొన్ని అవ్వలేదండి.
అన్నీ కొంచెం పెద్ద మొక్కల్లాగా అయిపోయి ఇప్పుడు కొంచెం చిన్న వర్షాలు పడుతున్నాయి కదండి. ఎప్పుడు కూడా మనం రీపోటింగ్ అని, నెక్స్ట్ ఇలా నార్లు వేసుకోవడం కానీ ఏది చేసినా కొంచెం వాతావరణం చల్లగా ఉండాలండి. లేదా ఈవినింగ్ అవుతుంది కదా, ఈవినింగ్ పూటైనా మనం ఇలా మొక్కలు నాటుకోవాలి. అంతే, ఎండలో మాత్రం అస్సలు నాటకూడదండి. ఈరోజు చల్లగా ఉందని చెప్పి ఈరోజు నాటుతున్నాము. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇది ఒక ఏమంటారు, బియ్యంకి ఇస్తారు కదండి బ్యాగ్, అలాంటిది ఇది. దీంట్లో ఇంకా బ్లాక్ కవర్ పెట్టి ఇందులోనైతే వేస్తున్నాం. పాట్స్ అన్నిట్లోనే మొక్కలు ఉన్నాయండి. ఎక్కడ ఖాళీ ఉంటే, ఏ పాట్ ఖాళీ ఉంటే ఆ పాట్లో అయితే వేసేస్తున్నాం మొక్కలు. ఇందులో 2 ఆనపకాయ మొక్కలు అయితే వేసాము. వేసిన వెంటనే, మొక్కలు నాటిన వెంటనే వాటర్ వేసేయాలండి. అన్ని మొక్కలు వేసిన తర్వాత వాటరింగ్ చేయకూడదు. ఈలోగా అవి వాటర్ వేయకపోతే వడిలిపోయినట్టు అయిపోతాయి. అందుకనే వాటర్ వేసేయాలండి ప్రతి మొక్క నాటిన వెంటనే. ఇదైతే ఈ టబ్లోని కీరా మొక్క ఒకటే ఉందండి. అందుకనే ఇదంతా ఖాళీగా ఉందని చెప్పి మట్టంతా లూజ్ చేసి కౌడంగు నెక్స్ట్ వేపిండి కలుపుతున్నాము. ఇదిగోనండి కీరా మొక్క ఒక్కటే ఉంది. ఇందులోనైతే 2 చిక్కుడు పాదులు వేస్తున్నాము. ఒకటైతే క్రీపర్లా ఉందండి, ఒకటి మాత్రం చెట్టు చిక్కుడు అనుకుంటా, ఒకటి క్రీపర్ చిక్కుడు. ఇవి 2 వేస్తున్నాము ఇందులోని. ఇవైతే బీర మొక్కలండి. ఆల్రెడీ 3 డేస్ బిఫోర్ నేనైతే ఎక్కడ ఖాళీ ఉంటే కొన్ని టబ్స్లో నాటాను బీర మొక్కలు. ఇందులోని మళ్ళీ ఇంకొకటి వేస్తున్నాము. వర్షాలకి చాలా బాగా గ్రో అవుతాయండి, వర్షాకాలం కదా. చినుకులు పడుతున్నాయి అప్పుడప్పుడు. ఇదైతే బీన్స్ అండి, ప్యాకెట్ మొత్తం వేసామండి. ప్యాకెట్లో ఒక 15 ఉన్నట్టున్నాయి విత్తనాలు. అయితే 15 విత్తనాలు వేస్తే ఒకే ఒక మొక్క వచ్చిందండి. సీడ్స్ ఏవి బాగాలేదనుకుంటా, అయితే ఒకే ఒక మొక్క వచ్చింది. అది ఈ బ్లాక్ బకెట్ ఉంటుంది కదా, అందులోనైతే వేస్తున్నాము. ఇది కూడా మట్టి ముందు ఇంకోటి ఏదో మొక్క ఉండేదండి, అదంతా తీసేసి ఇందులోని కొంచెం ఆవు ఎరువు వేపపిండి అయితే కలిపి ఇందులోని నాటుతున్నాము.
ఎండాకాలం కొన్ని మొక్కలైతే చనిపోయాయండి ఎండలకి, అందుకని అవన్నీ తీసేసి రెడీగా ఉంచాము. ఏమైనా మొక్కలు నాటుకోవచ్చని విత్తనాలు వేసేటప్పుడే అవన్నీ తీసేసి మొక్కలన్నీ ఎండిపోయిన మొక్కలన్నీ తీసేసి టబ్స్ అయితే ఖాళీగా ఉంచాము. ఇవైతే శంకు పూలు అండి. ఇవి అక్కడ ఎన్జీ గ్రూప్లోనే ఇచ్చారు. మరి కలర్స్ ఏమో తెలీదు. ఒక అవన్నీ కలిపి వేసానండి. అన్ని మొక్కలు కూడా జర్మినేషన్ అయ్యాయి. ఇవి ఏ కలర్స్ వస్తాయో చూడాలండి. చూసి ఒకటే రకం అనుకోండి, నేను 2 మొక్కలుంచి మిగతావన్నీ తీసేస్తాను. తీసి వేరే దాంట్లో నాటడమో ఏదో చేస్తాను. 2 కలర్స్ అలా వస్తే మాత్రం ఒక్కొక్క కలర్ ఉంచి మిగతావన్నీ తీసేస్తానండి. ఈ బకెట్కి అయితే 2 మొక్కల కన్నా ఎక్కువ ఉంచకూడదు, గుబురుగా అయిపోయి మనకి ఫ్లవర్స్ అయితే సరిగ్గా రావు. అందుకని ఈ బ్లాక్ చిన్న బకెట్కి 2 మొక్కల కన్నా ఎక్కువ ఉంచకూడదండి. ఆల్రెడీ శంకు పూలు మొక్క చూశారు కదా, చాలా బాగా గ్రో అయిందండి. చాలామంది కూడా చూశారు ఆ వీడియోని, అందరికీ నచ్చింది. అది 3 కలర్స్ కదా, ఇది ఏ కలరో చూడాలండి. ఇదిగోటండి, 3 రోజుల ముందు నాటాను అన్నాను కదా, ఈ బ్లాక్ టబ్లో 3 బీర మొక్కలు అయితే వేశానండి. ఇందులో చిక్కుడు మొక్కలు వేశాను. ఇది వైట్ పెద్ద గింజలు ఇచ్చారు కదండి, అది ఏం మొక్కలో మరి నాకు తెలియదు, ఐడియా లేదు. ఇవైతే ఇంకా 2 బీర మొక్కలు, 2 ఆనపకాయ మొక్కలు, ఇంకా టమాటో నారు, వంగ, పచ్చిమిర్చి, ఇంకా 2-3 కలర్స్ ఫ్లవర్స్ మొక్కలు అయితే ఉన్నాయండి. ఇవి కొంచెం పెరిగిన తర్వాత నేనైతే మళ్ళీ ఇవి టబ్స్ అవి చూసుకొని నాటాలండి. ఇంకా ఆనపకాయ మొక్కలు కూడా ఇంకా 2 ఉన్నాయి కదా, బీర మొక్కలు కూడా, ఇవైతే నాటాలి. ప్లేస్ చూసుకొని నాటాలండి. ఎక్కడ ప్లేస్ లేదు, మొత్తం అన్ని టబ్స్ అన్నీ కూడా ఫిల్ అయిపోయి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.